శాంతన్ మహారాజు హస్తినాపురానికి రాజు. అతను నదీ తీరంలో నడుస్తూ ఉండగా సౌందర్యవతి అయిన ఒక మహిళను చూసి వివాహం చేసుకోవాలని కోరుకుంటాడు. Gangadevi శాంతన్ మహారాజుతో వివాహం చేసుకునేందుకు ఒక షరతు పెట్టింది. నీవు ఎప్పుడూ నాకు ఏ విధంగా అయిన ప్రశ్నలు అడగకూడదు. నేను ఏం చేసినా నన్ను ఆపకూడదు. ఇది నీవు అంగీకరిస్తేనే నేను నీతో ఉండగలను అని చెప్పింది. శాంతన్ మహారాజు ప్రేమ వల్ల Gangadevi షరతును అంగీకరిస్తాడు. వీరికి 8 మంది పిల్లలు జన్మిస్తారు. కాని Gangadevi ప్రతి పిల్లవాడిని పుట్టగానే నదిలో కలిపేస్తుంది. ఈ దృశ్యం చూసినా రాజు గంగాదేవిని ఏమీ అనలేదు, ఎందుకంటే అతను మాట ఇచ్చాడు. అయితే 8వ సంతానం పుట్టినప్పుడు శాంతన్ మహారాజు ఆపి గంగాదేవిని ప్రశ్నిస్తాడు. దాంతో Gangadevi తన అసలు రూపాన్ని ప్రదర్శించి ఈ పిల్లలు అష్టవసువుల అవతారమని వివరిస్తుంది. వారు శాపవశంగా భూమి మీదకి వచ్చారని, అందుకే ఆమె వారిని తిరిగి స్వర్గానికి పంపిందని చెబుతుంది. అయితే 8వ పిల్లవాడు దేవవ్రతుడు. ఆయనే భీష్ముడు. ఆ శాప ప్రభావం వల్ల భూమిపై ఉండాల్సి వస్తుంది. Gangadevi తన కొడుకును తీసుకొని వెళ్లి విద్యాబోధన చేసి తిరిగి రాజుకు అప్పగిస్తుంది. ఈ సంఘటన తర్వాత Gangadevi శాంతన్ మహారాజును విడిచి గంగా లోకానికి వెళ్ళిపోతుంది.